Hi friends, welcome to our channel Telugu Muchata. 2003లో విడుదలైన బాయ్స్ సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకు పరిచయమైన నటుడు సిద్ధార్థ్. ఇక ఆ తర్వాత త్రిష హీరోయిన్ గా నటించిన నువ్వు వస్తానంటే నేనొద్దంటానా సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకున్నారు. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు సిద్ధార్థ్. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో సిద్ధార్థ్ నటించారు. ఇక తెలుగులో చుక్కల చంద్రుడు, బొమ్మరిల్లు, ఆట, కొంచెం ఇష్టం కొంచెం కష్టం, బావ అనగనగా ఓ ధీరుడు, ఓ my friend, మహాసముద్రం వంటి సినిమాలో నటించి మెప్పించారు. అయితే తాజాగా హీరో సిద్ధార్థ్ గురించి ఓ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే హీరో సిద్ధార్థ్, హీరోయిన్ అదితిరావు చాలా కాలంగా ప్రేమలో ఉంటున్న విషయం తెలిసిందే. అయితే తన పెళ్లిపై ఈ హీరో తొలిసారిగా స్పందించారు. తాజాగా సోషల్ మీడియా వేదికైన తన ఇన్స్టాగ్రామ్ లో ఓ పోస్ట్ ను పోస్ట్ చేశారు. ఆమె ఓకే చెప్పింది, అందుకే ఎంగేజ్మెంట్ చేసుకున్నామని రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే హీరోయిన్ అదితిరావుతో కలిసి ఉన్న ఫోటోని పోస్ట్ చేస్తూ ఈ క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు షాక్ అవుతున్నారు. మరి వీరి పెళ్లి ఎప్పుడు ఉంటుందనేది విషయంపై ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.